మన భీమ్గల్ మండలంలోని బెజ్జోరా, సిద్ధపల్లి రెండు ఆమ్లెట్ విలేజ్ జీపీకి ఈ రెండు విలేజ్లకు సంబంధించి ఒకటే వాగు ఉంటుంది, కప్పల వాగు అనేది. దాని గురించి ప్రతిరోజు ప్రతి నిత్యం ఒక చర్చగా జరుగుతుంది భీమ్గల్ మండలంలో. అదేమిటంటే ఇక్కడ నుంచి ఇసుక మాఫియా జరుగుతుంది అనే విషయం జరుగుతుంది. దానికోసము ముఖ్యంగా ఇక్కడ ఎంఆర్ఓ ఉన్నాడు, పోలీస్ అధికారులు ఉన్నారు, అందరు ఉన్నాక కూడా ఇసుక మాఫియా అనేది ఎలా జరుగుతుంది? ఆఫీసర్ల కళ్ళు కప్పి అయితే జరగదు కదా. దానికోసం ముఖ్యంగా కొంతమంది మొట్టమొదటిగా ఇక్కడ ఇసుక గురించి మన ప్రశాంత్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి దగ్గర గారికి అందరూ విలేజ్ నుంచి పోవడం జరిగింది. అక్కడ ఒక విషయం లేవనెత్తడం జరిగింది. మా విలేజ్కి సంబంధించి కొన్ని అనివార్య ఖర్చులు ఉంటాయి. ఊళ్ళో జాతర కావచ్చు, ఇంకా వేరే విధంగా కావచ్చు, వేరే వేరే ఖర్చులు ఉంటాయి. దానికోసం దానికి నిమిత్తంగా మా రెండు విలేజ్లకు కొంతమందికి ఇప్పుడు వేబిల్తోని ఇసుక తీసుకుపోవాలా వాస్తవంగా. అది అలా కాకుండా కొంచెం మా ఊరు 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 అవసరాల కోసము ప్రతినిత్యం మాకు సపరేట్గా ఉసుక తీసుకొచ్చుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, వేబిల్ తేవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాని నిమిత్తమే ఈ ఉసుక కొట్టుకోమని చెప్పేసి పర్మిషన్ అడగడం జరిగింది ప్రశాంత్ రెడ్డి గారిని. దానికి సానుకూలంగా స్పందించారు వారు. ఏమన్నారంటే మీ విలేజ్కి ఎంత ఉసుక కొట్టుకోరని చెప్పారు. అదేవిధంగా అదే భాగంగా విలేజ్ నుంచి డైలీ ఉసుకే మాకు అవసరం ఉన్న వాళ్ళకు కొత్త ఇల్లు కట్టేటోళ్ళు కావచ్చు, పాత ఇళ్ళ వరకు కావచ్చు, అన్నిటికీ ఇసుక తెచ్చుకున్నాం. దాని విషయమై ఈరోజు మళ్ళా దాన్ని పక్కకు పెట్టేసి ఇసుక మాఫియా జరుగుతుంది అని చెప్పుకుంటా ఈ రెండు విలేజ్లను వారు పూర్తిగా బదనాం చేస్తున్నారు. అది ఏ విధంగా అంటే మొత్తం దేశ తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చనీయ అంశంగా చూసే విధంగా దాన్ని ప్ర ప్రకటన చేస్తున్నారు.
నాయకులు తీసుకొని లబ్ధి పొందిర్రో దాదాపు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు బెజ్జోర గ్రామస్తులు అందరు కలిపి అయ్యో మా బెజ్జోర ఇసుక అక్కడికి పోయిన తర్వాత అక్కడ వేరే వాళ్ళు అమ్ముకుంటుర్రు, మరి ఇదే ఇసుక మా గ్రామానికి వస్తే ఇంటింటికి మొన్న ఒక ఇద్దరు యువకులు కలిపి గ్రామానికి ఏదో డొనేషన్ రూపంగా పద్నాలుగు లక్షలు ఇస్తే గ్రామ ఇంటింటికి ఒక రెండు వేలు చిల్లర వచ్చినాయి. ఈరోజు బెజ్జోర జాతర జరగబోతుంది వచ్చే నెలల.
ఇరవై లక్షలు కావాలి.
కనీసంగా ఒక ఒక ఐదు లక్షలు కూడా గ్రామం లోపల లేదు, దాదాపు ఇరవై లక్షల రూపాయల జాతర ఖర్చు అవుతుంది. దయచేసి నాయకులారా ఆలో ఆలోచించండి, గ్రామానికి మేలు జరిగే అవకాశం ఉంది. మరి ఈరోజు బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా చాలా ప్రతిరోజు పేపర్లు వినబడుతుంది. వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి బీఆర్ఎస్ నాయకులారా. దాదాపు మండల్లో బీఆర్ఎస్కు మన ప్రశాంత్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామం మాదే. మరి ఈరోజు గ్రామానికి మేలు జరుగుతుంటే మీరందరు ఈ రకంగా ప్రెస్ మీట్లు ఇస్తుంటే రేపు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. దయ